నర్మదా నది పుష్కరాలు మే 1న జరుగుతున్నాయి. మరి దీని యొక్క ప్రయోజనం ఏంటి? నర్మదా నది పుణ్యక్షేత్రంలో అంటే ఓంకారేశ్వరుడు వెలిచాడు, జ్యోతిర్లింగ క్షేత్రం పక్కనే ఉంది కాబట్టి ఆ నర్మదా నదికి చాలా పవిత్రత ఉంటుంది. దీర్ఘకాలికంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వారికి ఆ సమస్యల నుంచి బయటపడిపోతారు, రుణబాధల నుండి విముక్తులవుతారు. సంతాన సమస్యకు మీకు ముక్తి లభించినట్టే. సంతాన సమస్య ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా సంతానం కలుగుతుంది, ఆర్థికంగా నిలదొక్కుంటారు. మరి నర్మదా నది పుష్కరాలలో గనక మీరు 18 బీజాక్షరాలు మీరు మనసులో సంకల్పం చేసుకున్న ఆ నదిలో విడిచినట్టయితే మేలు జరుగుతుంది. మధ్యప్రదేశ్ కదా, అక్కడికి వెళ్ళడం మాకు ఇబ్బంది అన్నటువంటి వారు నాకు ఫోన్ చేసి చెప్తే ఆ నర్మదా నదిలో నేను 18 బీజాక్షరాలు వేసి ఆ పవిత్ర జలాన్ని మీకు అందిస్తాను. అలాగే ఓంకారేశ్వరుని సన్నిధిలో వెళ్ళి ఈ పుష్కర జలం ఎవరికైతే అందుతుందో వారికి అన్ని కష్టాల నుంచి బయటపడి వారు అదృష్టవంతులు. మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే 1వ తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి 12 రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురువుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.